కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో లోకల్ బాడీ ఎలక్షన్స్కు సంబంధించి లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ కానీ మండల్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అంతా కూడా విస్తృతంగా పర్యటిస్తూ మరి ఆ గ్రామాలల్లో నిలబడినటువంటి నిలబెట్టినటువంటి అభ్యర్థులను గెలిపించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు బీద ప్రజలకు వచ్చినాయి. దాన్ని మంచిగా గుర్తుపెట్టుకొని ఇంకా ఎల్లవేళలా అంటే రాబోయే మూడు సంవత్సరాల లోపల మరి మంచి సంక్షేమం చేయాలన్నా, ఇచ్చిన గ్యారంటీలు అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలన్నా కూడా, పూర్తి చేయాలన్నా కూడా కాంగ్రెస్కు ఓట్లు వేయాలని చెప్పేసి ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం దాదాపుగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ఉన్నటువంటి ఈ ట్రెండ్ కానీ లేకపోతే వాళ్ళ ఆలోచన, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ యొక్క ఆలోచన దాదాపుగా ఎనభై ఐదు శాతం కంటే పైన, దాదాపుగా తొంభై శాతం వరకు మనకి ఇక్కడ కల్వకుర్తిలో కావచ్చు, మరి కల్వకుర్తి నేను చెప్పదలుచుకున్న ఏడు మండలాలలో కూడా తొంభై శాతానికి దాదాపుగా ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ వరకు కూడా అభ్యర్థులు, వార్డు మెంబర్స్ కావచ్చు, అదేవిధంగా సర్పంచులు కూడా గెలుస్తారని చెప్పి నేను భావిస్తున్నా. ఇప్పటికే మండలానికి ఇప్పుడు కల్వకుర్తిలో వచ్చినట్లయితే కొన్ని మండల కొన్ని గ్రామాలు మరి అక్కడ వార్డు మెంబర్స్ కావచ్చు, అదేవిధంగా సర్పంచులు కావచ్చు, ఏకగ్రీవంగా వాళ్ళను మరి ఎన్నుకోవడం జరిగింది. ఆ గ్రామాలకు సంబంధించిన పెద్దలందరూ నిర్ణయించుకున్నారు. మరి పోటీ జరగాలనే నేను భావిస్తూ ఉంటాను, కానీ వాళ్ళు ఏకగ్రీవంగా కొన్ని గ్రామాలు కొన్ని తండాలు కూడా ఏకగ్రీవమైనది. మరి కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంచినటువంటి ఆ గౌరవం కావచ్చు, వారికి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ కావచ్చు, దానికి తప్పనిసరిగా మేము ఈ గ్రామాలు తండాల అభివృద్ధి కోసం పనిచేస్తాం. మరి ఇక్కడ కల్వకుర్తిలో మన ప్రాంతవాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వడం నుంచి ఏ ఫండ్స్ అడిగినా కూడా చాలా త్వరగా ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఇక్కడ రోడ్స్ కావచ్చు, తర్వాత విలేజ్ లెవెల్లో తీసుకున్నట్లయితే తండాల లెవెల్లో తీసుకుంటే ఆ సీసీ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కావచ్చు, ఇవి పూర్తి స్థాయిలో మరి శాంక్షన్స్ అయినాయి. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్స్ కూడా డెవలప్ అయినాయి, హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉన్నాయి. మరి దేనికి అభివృద్ధికి నోచుకున్నటువంటి కల్వకుర్తికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా వచ్చిన తర్వాత ఈ రెండేళ్లలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ప్రజలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలనే డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో మరి ఓటర్స్ కూడా ముందుకు వచ్చి వారికి అందరు కూడా ఓట్లు వేస్తామని చెప్తున్నారు. ఇంకా కూడా చెప్పాలంటే చాలా గ్రామాలలో మేము డిక్లేర్ కూడా చేసుకోవచ్చు, ఇద్దరు నిలబడ్డా ముగ్గురు నిలబడ్డా కూడా కాంగ్రెస్ అభ్యర్థుల మధ్యనే పోటీ, కాంగ్రెస్ అభ్యర్థులే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ కూడా చెదురువెల్లిలో ఆల్మోస్ట్ ఆల్ ఈ కాంగ్రెస్ అభ్యర్థులే ఉన్నారు. మరి ఒకరు ఎవరో వేరే ఉన్నా కూడా కాంగ్రెస్ అభ్యర్థుల మధ్యనే ఇక్కడ పోటీతత్వం ఉంది. ఈ ఒక్క చెదురువెల్లి వెల్దండ మండలంనే కాకుండా కల్వకుర్తిలో ఉన్నటువంటి ఏడు మండలాలలో కూడా అదే పరిస్థితి ఉంది, కొన్ని గ్రామాలు తప్ప. కాబట్టి ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ పర్సెంట్ మేము కంపల్సరీగా ఈ సర్పంచులు, వార్డు మెంబర్స్ కూడా గెలుస్తారు. మరి ముఖ్యంగా ఇక్కడ చెప్తున్నటువంటిది మేము చెప్పాల్సింది వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది, మేము ఇంకోవరకు ఏసీఎం చేస్తాము, డెవలప్ కావాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, తర్వాత ఎంపీ కూడా ఇక్కడికి వెళ్ళి ఉన్నారు, మరి ముఖ్యమంత్రి కూడా ఉన్నారు, ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు వేసినట్లయితే ఖచ్చితంగా గెలుస్తారని వాళ్ళు ఒక ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ నీళ్లు, రోడ్లు డెవలప్ అవుతా ఉన్నాయి, ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ అవుతుంది, అదేవిధంగా ఇక్కడ హెల్త్ పరంగా కూడా హాస్పిటల్స్ వచ్చినాయి. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు డెఫినెట్గా నేను కూడా ఫీల్ అవుతున్నా, ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు కాబట్టి అందరు కూడా గెలుస్తారు. నేను కూడా అందరికీ పిలుపునిస్తా ఉన్నా, నా బాధ్యత నేను ప్రతి గ్రామము తిరిగి ఎక్కడ ఏ బాధ ఉన్నా కూడా తీర్చడానికి ప్రభుత్వం ద్వారా నేను పనులు చేసి పెడతాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఓటర్స్కి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.